ఆదిలాబాద్ నుండి తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు ప్రధాని మోదీ. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. ఇవాళ రేపు తెలంగాణలో పర్యటించే ప్రధాని దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతారు. మోదీ టూర్ సందర్భంగా బీజేపీ క్యాడర్లో ఫుల్ జోష్ కనిపిస్తోంది. ఇక బీజేపీ ఫస్ట్ లిస్ట్ లో సిట్టింగ్ స్థానమైన ఆదిలాబాద్ కి అభ్యర్థిని ప్రకటించలేదు. ఇవాళ ఎంపీ సోయం బాపురావు ఇలాకాకు వస్తున్న మోదీ ఆయనకు భరోసా ఇస్తారా లేక మరొక అభ్యర్థిని ప్రకటిస్తారా? ఇప్పుడు ఇదే ఉత్కంఠను రేపుతోంది.
పార్లమెంట్ ఎన్నికల కోసం బీజేపీ ప్రకటించిన మొదటి జాబితాలో తెలంగాణ నుంచి తొమ్మిది మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించింది బీజేపీ. మూడు సిట్టింగ్ స్థానాలతో పాటు ఐదు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించి దూకుడు మీదుంది కమలం పార్టీ. ఈ నేపథ్యంలో ఫస్ట్ లిస్ట్ ప్రకటించిన తర్వాత ప్రధాని మోదీ మొదటిసారి తెలంగాణలో పర్యటించబోతున్నారు. సంగారెడ్డిలో జరిగే సభలో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు ప్రధాని మోదీ. బీజేపీ ప్రకటించిన మొదటి జాబితాలో సిట్టింగ్ స్థానమైన ఆదిలాబాద్ను పెండింగ్లో ఉంచారు. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు ఉన్నా ఆయనకు టికెట్ దక్కలేదు. ఈ క్రమంలో ప్రధాని మోదీ ఆదిలాబాద్ నుంచే తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. ఈ వేదికపైనే సోయం బాపురావుకి ప్రధాని మోదీ హామీ ఇస్తారా లేక మరొకరిని ప్రకటిస్తారా అనేది ఉత్కంఠ నెలకొంది. మరోవైపు తనకు టికెట్ రాకుండా రాష్ట్ర నేతలే అడ్డుకుంటున్నారని ఆరోపించారు సోయం బాపురావు. ఒకవేళ తనకు టికెట్ రాకపోతే తన దారి తాను చూసుకుంటా అన్నారు ఆయన.
ఈ సీటు తప్పనిసరిగా గెలుస్తుంది. గెలిస్తే రాష్ట్ర నాయకత్వం కొందరు ఏం చేస్తున్నారంటే, ఒకవేళ సోయం బాపురావు మళ్ళా కూడా గెలిస్తే మంత్రి పదవులలో ఆయనే మొదటి స్థానంలో ఉంటాడు కాబట్టి అక్కడ దాకా ఎందుకు తలనొప్పి తెచ్చుకోవాలా, ఇక్కడనే టికెట్ కట్ చేస్తే అయిపోతుంది కానీ ఆలోచిస్తున్నారు కొంతమంది. కాబట్టి ఆ విధంగా కూడా పార్టీ కొంత పక్కకు పెట్టినట్టు నాకు సమాచారం. హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, రాని పక్షంలో మా దారి మేము చూసుకుంటాం.
మరోవైపు నలభై మూడేళ్ల తర్వాత ఆదిలాబాద్ జిల్లాకు ప్రధాని హోదాలో మోదీ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఘన స్వాగతం పలికేందుకు పార్టీ శ్రేణులు సమాయత్తమయ్యాయి. మోదీ సభ జరిగే ఇందిరా స్టేడియం ఏర్పాట్లను ఎంపీ సోయం బాపురావు, ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి, పాయల్ శంకర్ పర్యవేక్షించారు. సభకు దాదాపు లక్ష మందికి పైగా హాజరవుతారని బీజేపీ నేతలు చెప్తున్నారు. ఆదిలాబాద్ సీట్ను గెలిచి మోదీకి గిఫ్ట్గా ఇస్తామంటున్నారు ఆయన.
అత్యధిక మెజార్టీతోటి ఆదిలాబాద్ పార్లమెంట్ మేము బహుమానంగా ఇవ్వబోతున్నాం. అదే కాకుండా తెలంగాణలో పదిహేడుకు పదిహేడు నియోజకవర్గాల్లో మేము అత్యధిక సీట్లు మరి గెలిచి మరి నరేంద్ర మోడీ గారికి బహుమానం ఇవ్వబోతున్నాం.
తెలంగాణలో డబుల్ డిజిట్ టార్గెట్ పెట్టుకున్న బీజేపీ గెలుపు వ్యూహాలను రచిస్తోంది. ఈ క్రమంలోనే మోదీ సభపై భారీ ఆశలు పెట్టుకుంది బీజేపీ అధిష్టానం. ప్రధాని ప్రసంగాలతో పార్టీ శ్రేణుల్లో ఉత్తేజం నింపడంతో పాటు ఓటర్లను ఆకర్షించే కసరత్తు చేస్తోంది. గల్లీలో ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా ఢిల్లీలో మోదీ సర్కారు ఉండాలంటూ నిందిస్తోంది.